అందరికీ నమస్తే అండి. నా పేరు తంగిరాల అనంతరామిరెడ్డి, మాది గంగలకుంట గ్రామం, పల్నాడు జిల్లా. ఈరోజు రైతులు ఈ కళ్ళాల్లో మిర్చి ధరలు చూస్తుంటే రైతులు కన్నీరు తప్ప వేరే కన్నీళ్లు కారుస్తున్నారు తప్ప వేరే మార్గం లేదు. ఈరోజు మిరగాయలు చూసుకుంటే కోత కూలీలు కింటాకు వచ్చేసి ఆరు వేలు ఏడు వేలు అవుతుంది. ఆ కింటా ధర వచ్చేసి కింటా తొమ్మిది వేలు ఎనిమిది వేలు తప్ప పదివేలు పదకొండు వేలు కూడా పడే మార్గం లేదు. ఇంకా రాబోయే కాలంలో రైతులు వ్యవసాయాన్ని వదిలేసి కూలీలు చేసుకుని బతికే రోజులు వచ్చినాయి. ఇప్పుడు గట్టిగా పని చేసేవాడికి కూలీ చేసుకున్న రోజుకి ఎనిమిది వందల నుంచి పన్నెండు వందలు వచ్చే రోజులు ఈ రోజుల్లో ఉన్నాయి. గత ముప్పై సంవత్సరాలు సుమారు పన్నెండు కోట్ల మంది రైతులు వ్యవసాయాన్ని వదిలేసి వేరే పనులు చేసుకుంటూ బతుకుతారు. ఈ మిర్చి ధరలు ఈ రకంగా ఉంటే రాబోయే కాలంలో అసలు వ్యవసాయాన్ని వదిలేసి అందరూ కూలీలు కూలీ పని చేసుకోవడానికి వేరే టౌన్లలోకి వెళ్ళి ముఠా పనులు మేస్త్రి పనులు చేసుకోవడం తప్ప వేరే మార్గం లేదు. గవర్నమెంట్ ఏదో సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఆరు వేలు, స్టేట్ గవర్నమెంట్ ఒక ఆరు వేలు ఇచ్చి రైతుకి ఏదో రైతు భరోసా అని చెప్పి ఏదో పన్నెండు వేలు ముఖానేసి రైతులు మేమేదో ఉద్ధరిస్తామంటారు. ఏం ఉద్ధరియటం? మీరు పన్నెండు వేలు ఇచ్చి ఏం ఉద్ధరిస్తారు? ఇప్పుడు అది కాదు ఉద్ధరియటం అంటే. ఇప్పుడు రైతు కింటా ఏడు వేలు ఎనిమిది వేలు పలుకుతుంది. దానికి మద్దతు ధర మినిమం కింటాకు పదిహేను వేలు పెట్టండి. అప్పుడు రైతులు మిమ్మల్ని హర్షిస్తారు తప్ప ఏదో ఆ సంవత్సరం పన్నెండు వేలు సంవత్సరానికి అది రెండు విడతలకి వేసి మేము ఏదో గొప్ప రైతులను ఏదో ఉద్ధరిస్తున్నాం అని చెప్పి ఒక మాటలు చెప్పడం కాదు. అదేవిధంగా మన ప్రజాప్రతినిధులు ఒక్కళ్ళు కూడా మరి రైతులు ఈ రకంగా అల్లాడుతుండ్రే, మరి ప్రతి ఒక్కడు రైతు మీద బతికేది. ఈరోజు రైతు కూలీ మరి రేటు తగ్గిందని రైతు కూలీలు రేటు తగ్గించుకుంటారా? వాళ్ళు నాలుగు వందలు తక్కువ కూలీ ఎవరు తీసుకోవట్లా. అదేవిధంగా మిరగాయలు కొనే వ్యాపారస్తుడు కూడా వాడి కమిషను వెయ్యికి నాలుగు రూపాయలు తీసుకుంటుండు. మరి రేటు తగ్గిందని తగ్గించుకుంటుండే ఆయన తగ్గించుకోవట్లా. ప్రతి ఒక్కళ్ళు మరి కిరాయిలు తోలుకొని ముఠా వాళ్ళు తగ్గించుకుంటారా? వాళ్ళు తగ్గించుకోవట్లా. లారీలు దోరే డ్రైవర్లు లారీ కిరాయిలు తగ్గించుకుంటారా? ఎవరు తగ్గించుకోవట్లా. ప్రతి ఒక్కడు రైతు మీద బతుకుతుండు. మరి రైతుకు మాత్రం మరి మద్దతు ధర లేదని మరి అడిగే ప్రజాప్రతినిధి ఒక్కడు కూడా లేడు. ఎవరో అరకొరకు ఏమన్నా మద్దతు ధర ప్రకటించండి అని ఏదో లెటర్లు ఇచ్చినాం అంటారు కానీ మరి దాన్ని సీరియస్గా మాట్లాడే నాయకుడు అయితే ఇప్పటికైతే దొరకలేదు. మేము రైతుల తరపున ముక్తకంఠంగా అడుగుతున్నాం, రాబోయే రోజుల్లో ఈ పది రోజుల్లో రైతులకి పదిహేను వేలు మద్దతు మద్దతు ధర ప్రకటించాలని, ప్రకటించిన పక్షంలో రైతుల తరపున పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Durga Bhuvaneswari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chenankarao. Cell number double eight nine seven five nine two double three nine.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.